Hi, welcome to the channel. నా పేరు Teja. I'm working as a product manager. So every day A I tools గురించి మనం రీల్స్లో చూస్తున్నాం, ఆన్లైన్లో చదువుతున్నాం. బట్ ఎప్పుడన్నా అనుకున్నారా ఎవరన్నా ఏదన్నా ఛానల్లో స్టెప్ బై స్టెప్, అంటే ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి? So it is all about. So ఈ ఛానల్లో మీకు ఎవ్రీ ఏఐ టూల్ గురించి, మార్కెట్లో ఉన్న ఎవ్రీ ఏఐ టూల్, సో ఒకవేళ మీరు స్టూడెంటే కానివ్వండి, మీరు ఆల్రెడీ జాబ్ చేస్తూ ఏఐ టూల్స్ గురించి నేర్చుకునే వాళ్ళ అన్నా కానివ్వండి, లేదంటే మీరు you know ఒక హోమ్ మేకర్ కానీ, లేదంటే ఒకవేళ జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైనా సరే, మీకు ఏఐ గురించి తెలుసుకోవడం is extremely important. So this is our channel where we'll be discussing about hundred A I tools, and this is the first A I tool which I'm discussing. Me screen మీద ఆల్రెడీ ఒకటి వెబ్సైట్ అయితే కనిపిస్తుంది, which is Apple website లాగా ఉంది, రైట్? ఒక్కసారి ఆ వెబ్సైట్ని ఇంటరాక్ట్ అవుదాం, then let's see how it can be created. For example నేను ఏం చేస్తున్నాను అంటే కొంచెం జూమ్ చేయడానికి ట్రై చేస్తాను ఈ వెబ్సైట్ మీద. సో you can see ఇది జూమ్ అవుతుందన్నమాట, ఓకేనా? అండ్ I can నేను దాన్ని హోల్డ్ చేసి మూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, it is moving. నేను కొంచెం జూమ్ అవుట్ చేసేసి, ఓకేనా? సో ఇలా పట్టేసి నేను టర్న్ చేసేస్తే ఇలా బ్యాక్ సైడ్ నుంచి కూడా చూడొచ్చు. నేను ఇక్కడ మళ్ళీ జూమ్ చేసుకోగలుగుతున్నాను. Do you know ఇక్కడ నేను ఇక్కడ పాజ్ అని క్లిక్ చేస్తే ఇక్కడ స్టాప్ అయిపోతుంది. జూమ్ అవుట్ చేసుకొని I can just rotate and again I can see. అంటే అరే ఇంత కాంప్లికేటెడ్గా ఉంది యాపిల్ వాళ్ళు డిజైన్ చేసింది అనుకుంటున్నారు కదా. నో, టు టెల్ you, ఈ వెబ్సైట్ అనేది జస్ట్ ఒక ప్రాంప్ట్తో డిజైన్ చేసింది. సో ఇలాంటి వెబ్సైట్స్ని ఎలా డెవలప్ చేయాలి, లేదంటే మీకు ఏదైనా బిజినెస్ ఉంటే ఆ బిజినెస్లో మీరు ఎలా బిల్డ్ చేసుకోవాలి, వెబ్సైటే కానీ యాప్సే కానివ్వండి, ఎట్ the same time ఇవన్నీ కూడా ఫ్రీగా ఎలా పొందాలి అనేది ఈ video main objective. Alright, మనం స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలి అనుకున్నా డెఫినెట్లీ కింద సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఇంకేదైనా మీకు కావాలి, టూల్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, so that you'll definitely love what we're doing. Alright, video start చేద్దాం. ఫస్ట్లీ వెబ్సైట్ నేమ్ వచ్చేసి ట్రికిల్. ఆల్రైట్, నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తాను, కమెంట్స్లో కూడా పెడతాను. So which is easy for you. So ఇక్కడ ఏంటి అంటే చాలామంది అడగవచ్చు, అంటే ట్రికిల్ ఏంటి, లవబుల్ లాంటి వెబ్సైట్స్ ఉన్నాయి, చాట్ జీపీటీ లాంటి వెబ్సైట్ ఉన్నాయి కదా అని. సో ఇక్కడ ఏంటంటే ఈ వెబ్సైట్లో మనకు క్యాన్వాస్ ఉంటుంది. What is canvas? Canvas అంటే ఈ వెబ్సైట్లో మనం ఏదన్నా బిల్డ్ చేసేటప్పుడు దానికి సంబంధించిన రూల్స్ కానివ్వండి, దానికి సంబంధించిన అసెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోవచ్చు. అట్ the same time ఈ ట్రికిల్ ఒక కోడ్ని కూడా మనం కాపీ చేసుకోవచ్చు. ఓకేనా? ట్రికిల్ కోడ్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీన్ వైల్ ఆ కోడ్ని కూడా ఎక్కడైనా మనం యూజ్ చేసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి అంటే, లేదు నాకు డైరెక్ట్లీ నేను ఇక్కడే, నాకు ఇంకా ఎక్కడ వద్దు, నేను ఇక్కడే బిల్డ్ చేసుకుంటాను అనుకుంటే ఇక్కడ కూడా మీరు ఆ వెబ్సైట్ని పబ్లిష్ చేసుకోవచ్చు అనమాట. All right, let's get started. So ఇక్కడ మీకు ఆల్రెడీ కనిపిస్తుంది ట్రికిల్ వెబ్సైట్ అయితే మనం ఓపెన్ చేసేసాం. సో చాలామంది అనుకుంటారు ఓకే ఇదంతా ఫైన్, కానీ ఈ ప్రాంప్ట్స్ రాయాలా, కోడ్ చేయాలా, లేదంటే ఏం చేయాలి ఇలాంటి వెబ్సైట్స్లో మనం ఒక వెబ్సైట్ బిల్డ్ చేసుకోవాలంటే. I'm trying to go as basic as possible, అంటే అందరికి అర్థం కావాలని. బట్ యా, సో ఇక్కడ ఏంటి అంటే మనం ఒక ప్రాంప్ట్ రాస్తే ఏఐ ఏం చేస్తుందంటే కంప్లీట్గా ఆ వెబ్సైట్ కానివ్వండి, ఆ టూల్ కానివ్వండి బిల్డ్ చేస్తుంది. చాలామంది అనుకోవచ్చు, అబ్బా ప్రాంప్ట్ రాయాలా, ఇప్పుడు అవన్నీ మనతో అవుతాయా అని చెప్పేసి. సో మీకు టూ త్రీ వేస్ ఉన్నాయి. సో ఇక్కడ ప్రాంప్ట్ రాయడానికి మీరు కూర్చొని మీరు కంప్లీట్గా డీటెయిల్డ్గా ప్రాంప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అంటే మీరు ఏం చూడాలనుకుంటున్నారు, మీరు డిజైన్ ఏమైనా కావాలనుకుంటున్నారా, ఏదైనా ఫంక్షనాలిటీ అనుకుంటున్నారా అనేది మొత్తం మీరు అక్కడ పెట్టుకోవచ్చు. లేదు ఇవన్నీ అయ్యే వ్యాపారాలు కావు, నాకు సింపుల్గా కావాలి అంటే నాలాగా ఉన్న వాళ్ళు ఎవరైనా అనుకుంటే సింపుల్గా మీరు ఏం చేస్తారు అంటే చాట్ జీపీటీ ఓపెన్ చేసుకోండి. సింపుల్గా నేను ఇక్కడ చాట్ జీపీటీ ఓపెన్ చేసుకున్నాను. ఆల్ రైట్, సో మనకి చాట్ జీపీటీ ఉంది. మనం ఏం చేద్దాము అంటే ఫస్ట్ ఒకసారి ఇది ఓపెన్ చేసేసుకొని క్విక్గా నేను ఏం చేస్తానంటే ప్రాంప్ట్ పేస్ట్ చేస్తాను. సో ఇక్కడ అయ్యో ఏదో పేస్ట్ చేస్తారని కాదు, వెరీ సింపుల్గా నేను ఏమని రాస్తానంటే I want you to design a page to show Apple Vision Pro three D model when scrolling down add smooth transition animations అని పెట్టాను. ఇక్కడ నేను ఏం చేస్తాను అంటే ఇక్కడ చాట్ జీపీటీకి చెప్తాను, I help me with the prompt. ఓకేనా, help me with the prompt or create me a create me a prompt from below. ఓకేనా, సింపుల్ ఇక్కడ create me a prompt from below అని చెప్పేసి నా లైన్ చెప్పేస్తే అక్కడ మనకు కంప్లీట్గా డీటెయిల్డ్ ప్రాంప్ట్ అయితే మనకు వచ్చేసింది. ఏమని, design a modern visually engaging అని చెప్పేసి వచ్చేసింది. నేనేం చేస్తానంటే ఇక్కడ సింపుల్గా ఇది నేను కాపీ చేసేసుకుంటా. ట్రికిల్లో వచ్చేసి మనం ఏం చేద్దాం, ఇక్కడ పేస్ట్ చేసేద్దాం. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు టూ ఆప్షన్స్ ఉన్నాయి, డెవ్ మోడ్ ఉంది, క్యాన్వాస్ మోడ్ ఉంది. డెవ్ మోడ్ పెట్టేసుకొని ఓకేనా, క్రియేట్ అని క్లిక్ చేసి వెయిట్ చేయాలి. That's it. So ఇక్కడ మనకు until you know website create అవుతున్న టైంలో రైట్ సైడ్లో మీరు ఇక్కడ మనం చూసుకోవచ్చు కోడ్ అనేది కంప్లీట్గా రాస్తుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే లైట్గా జూమ్ అవుట్ చేస్తాను. జూమ్ అవుట్ చేస్తే See the you know the best A I tool, how how good this A I tool is. అంటే ఇక్కడ ఏంటి అంటే నేను ఇక్కడ డేటా ఏదన్నా కావాలి అనుకుంటా, అంటే నేను ఏదన్నా లాగిన్ పేజ్ లాంటిది ఏదైనా క్రియేట్ చేస్తే ఆ డేటాను కూడా ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు నేను. ఓకేనా? నాకు ఏదైనా అసెట్స్ కావాలి అంటే ఇక్కడ అసెట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? నాలెడ్జ్ ఏదైనా కావాలి అనుకుంటే నాలెడ్జ్ అన్నీ కూడా ఇక్కడ ఉంటుంది. రూల్స్ ఏమైనా కావాలంటే రూల్స్ అన్నీ కూడా ఇక్కడ నాకు యాడ్ చేసుకోవడానికి ఉంటుంది. How good this is అంటే ఎవ్రీథింగ్ అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఏం చేస్తుందంటే ఏఐ ప్రస్తుతానికి అయితే కోడ్ అయితే రాస్తుంది. నేను ఏం చేస్తానంటే ఇక్కడ వీడియోని కట్ చేస్తాను. So will get back to you once the no website is ready. All right, website అయితే రెడీ మన దగ్గర. సో ఒకసారి మనం ఏం చేద్దామంటే ఇక్కడ మనకు పైన త్రీ ఆప్షన్స్ ఉంటాయి, క్యాన్వాస్, ప్రివ్యూ, కోడ్ అని చెప్పేసి. క్యాన్వాస్ పైన క్లిక్ చేసేసి మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకి ఏంటి అంటే ఇక్కడ అసెట్స్ ఏమన్నా ఉన్నాయా, ఓకేనా, నాలెడ్జ్ బేస్ ఏదన్నా ఉందా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు నాలెడ్జ్ బేస్లో ఇక్కడ అన్ని కూడా పాయింట్స్ అన్ని మనకైతే రాసి పెట్టుంది. ఎప్పుడన్నా ఫ్యూచర్లో కావాలి అనుకున్నా కానీ మనం చేసుకోవచ్చు. రూల్స్ ఇక్కడ చూసుకుంటే రూల్స్లో కూడా ఏం చేస్తున్నాం, ఇక్కడ ఏమున్నది అనేది అయితే ఉంటుంది. ప్లస్ ఇక్కడ మనకి నెక్స్ట్ ఏముంటుందంటే డేటాబేస్ ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ మనకు పైన త్రీ బటన్స్ ఉన్నాయి కదా, కోడ్ ఉంది, ఓకేనా, ప్రివ్యూ ఉంది. ప్లస్ ప్రివ్యూ అంటే మనం ఇక్కడ డైరెక్ట్ ప్రివ్యూకి వెళ్ళిపోదాం. కోడ్లో ఇన్ కేస్ మనకు కావాలి అనుకుంటే నేను డైరెక్ట్ వన్ క్లిక్ కొడితే నాకు అక్కడ ఫైల్స్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ నాకు ఫైల్స్ చూస్తే మనకి ఇక్కడ జిప్ ఫైల్లో డౌన్లోడ్ అయిపోయింది. అంటే సి చాలా టూల్స్ ఉన్నాయి, బోల్ట్ కానివ్వండి, లేదంటే you know mul there are multiple tools చాలా బిల్డ్ చేస్తాయి. బట్ ఏ టూల్ కూడా మీకు ఈ ఫైల్స్ని ఆర్ కోడ్ని డౌన్లోడ్ చేయడానికి ఆప్షన్ ఇవ్వదు, ఒక జిప్ ఫైల్ లాగా ఇవ్వదు. ఆల్రైట్, ఈ టూల్ మాత్రం ఫ్రీ యూజర్స్కి కూడా ఇస్తుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ మనం ఏం చేద్దాము, ఆల్రైట్, సో నెక్స్ట్ మనం ఏం చేద్దాము అంటే ఇక్కడ పబ్లిష్ అని ఉంది కదా, ఇక్కడ పబ్లిష్ అని ఉంది కదా. సో ఇన్ కేస్ మీకు కావాలి అని కూడా మీరు ఇక్కడ పబ్లిష్ అని కొట్టచ్చు. సో ప్రివ్యూలో వెళ్ళి చూద్దాం. సో నేనేం మనం ఏమని ఇచ్చాము, మనకు త్రీ డీలో కావాలి అని. ఫర్ సపోజ్ ఇక్కడ స్క్రోల్ చేస్తున్నప్పుడు you see this. So అక్కడ చూసారా అది మూమెంట్ చూసారా ఎలా మూమెంట్ అవుతుందో, ఓకేనా. ఫర్ సపోజ్ నేను బ్యాక్ వస్తే ఇక్కడ మళ్ళీ see this is what I'm talking about, ఓకేనా. సో ఇలాంటి మనకు వెబ్సైట్ క్రియేట్ చేయాలి అంటే డెవలపర్స్కి చాలా you know days పడుతుంది. బట్ ఇలాంటివన్నీ కూడా చిన్న ప్రాంప్ట్స్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక చిన్న బేకరీ పెట్టాలనుకుంటున్నారు, లేదంటే ఒక ఫోటో స్టూడియోనో, లేదంటే you know ఒక ఒక కిరాణా షాప్ పెట్టాలనుకున్నా కానీ మీరు చిన్న ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసేసుకుని ఆ వెబ్సైట్లో you know ఒక ఈ కామర్స్ లాంటి వెబ్సైట్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ that you know కంప్లీట్గా టూల్స్ ఏవైతే ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయో వాటన్నిటిని యూస్ చేసుకొని, సో నెక్స్ట్ వీడియోలో టూల్స్ని యూస్ చేసుకొని, అంటే ఈ ఏఐ టూల్స్ని వాడుకొని మొబైల్ యాప్ని ఎలా బిల్డ్ చేయాలి ఆర్ ఒక ప్రోటోటైప్ యాప్ని ఎలా బిల్డ్ చేయాలి అండ్ ఆ యాప్ని ఎలా షోకేస్ చేయాలి అనేది అది చూద్దాం. మీకు ఒకవేళ ఈ వీడియో గిట్ట నచ్చినట్టు అయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి అండ్ కింద కమెంట్ చేయండి. So this is part one of hundred A I tools. So ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్ ఏఐ టూల్స్ని తీసుకురాబోతున్నాను. I also try to explain A I ఎలా ఎవాల్వ్ అవుతుంది, ఏఐ వల్ల ఎంత హెల్ప్ అవుతుంది, ఎంత నష్టం అవుతుంది అని కూడా. Thank you so much for watching this video. Stay tuned for more videos. Jai Hind.